హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన G+1 independent house ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. అలాగే ఎలివేషన్ అనేది చూడొచ్చు. ఎలివేషన్ అనేది మనకు చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. వీళ్ళు వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. కింద వచ్చేసి 2 BHK with car parking space అనేది ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 BHK చాలా స్పేసెస్గా అనేది వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా అనేది మనకి చాలా స్పేసెస్గా పార్కింగ్ ఏరియా వస్తుంది. విత్ పార్కింగ్ ఏరియాలో విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే డెవలప్ చేశారండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి వాష్ ఏరియా అనేది ఈ ఏరియాలో వస్తుంది. మనకి వాష్ ఏరియా అనేది వస్తుంది. అలాగే మనకి స్టెప్స్ రైలింగ్ అంతా కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి స్టెప్స్లో విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రనైట్ అనేది ఇచ్చారండి. అలాగే మనకి బోరు సంపు రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి బోరు సంపు రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్. మనకి నార్త్ ఫేసింగ్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది ఇచ్చారు. అలాగే మనకి నార్త్ సైడ్లో చూసుకోవచ్చు మనకి వాష్ ఏరియా అనేది ఆ ఏరియాలో వస్తుంది. వాష్ ఏరియా కూడా మనకి చాలా నీట్గానే డెవలప్ చేశారండి. Ready to move G+1 independent house అండి ఇది. అలాగే మనకి పార్కింగ్ ఏరియాలో టైల్స్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. పార్కింగ్ ఏరియాలో టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ ఇదే వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూడొచ్చు మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది చూడొచ్చు. మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది కూడా చాలా నీట్గానే డెవలప్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు ఇండియన్ టేక్ డోర్ అనేది కూడా చూసుకోవచ్చు. మనకి డోర్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే డెవలప్ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. అలాగే మనకి నార్త్ ఫేసింగ్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది వస్తుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకి 2 BHK వస్తుందండి. అలాగే హాల్ ఏరియా అనేది ఈ ఏరియాలో వస్తుంది. హాల్ ఏరియా టీ యూనిట్ పాయింట్ అనేది ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ఇచ్చారు చూడొచ్చు. విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గానే డెవలప్ చేశారండి. Ready to move G+1 independent house. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు పూజ రూమ్ అనేది మనకి సపరేట్ పూజ రూమ్ అనేది కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది చూడొచ్చు. మనకి టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే కిచెన్లో వచ్చేసి మనకి కంప్లీట్గా విత్ బ్లాక్ గ్రానైట్ అనేది ఉంటుంది. అలాగే విత్ సిమెంట్ ట్రాక్స్, అలాగే మనకి స్టోరేజ్ కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. ఓపెన్ కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా అనేది కూడా మనకి చాలా నీట్గా వస్తుంది. విత్ డైనింగ్ ఏరియాలో విత్ ఫాల్స్ అండ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఆ ఏరియాలో వస్తుంది. Ready to move G+1 independent house అండి ఇది వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. విత్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి ఫాల్స్ అండ్ డిజైన్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. స్టోరేజ్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్గా స్టోరేజ్ ఏరియా అనేది వస్తుంది. అలాగే దీంట్లో వచ్చేసి మనకి with attached washroom area. Washroom ఏరియాలో టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. విత్ స్లైడింగ్ డోర్స్కి మనకి విత్ గ్రిల్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. మనకి ఫోర్ సైడ్స్ కూడా విత్ బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి బిల్డర్ వచ్చేసి. Ready to move G+1 independent house.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. విత్ చిల్డ్రన్స్లో ఇక్కడ విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి విత్ ఫాల్స్ అండ్ డిజైన్ చూడొచ్చు, మనకి వాల్స్ డిజైన్ అండ్ పెయింటింగ్ అనేది కూడా మనకి చాలా నీట్గానే ఇచ్చారండి. అలాగే మనకి రోల్ ఆఫ్ అనేది కూడా చాలా నీట్గానే డెవలప్ చేశారు. అలాగే with attached washroom area కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. వాష్రూమ్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే ఇస్తున్నారండి. అలాగే మనకి ఈ హౌస్ వచ్చేసి East Facing G+1 independent house. అలాగే ఈ హౌస్ లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి పటాన్చెరు నియర్ బై ఇంద్రేశంలో ఉంటుందండి. మనకి పటాన్చెరు నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనకి Indresham 100 ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి. అలాగే రండి నాతో పాటు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్ స్పేస్ అనేది చూడొచ్చు, మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ కంప్లీట్గా మనకి బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్లాస్ రీలింగ్ అనేది కూడా మనకి చాలా నీట్గానే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గానే డెవలప్ చేశారండి. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది ఇచ్చారు. మనకి గుమ్మం చుట్టూ కూడా చూడొచ్చు, మనకి టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి వైట్ టైల్స్ డిజైన్ అనేది ఇచ్చారు. అలాగే మనకి గోల్డ్ పట్టి అనేది ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. అలాగే ఈస్ట్లోనే కాకుండా మనకి నార్త్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది ఇచ్చారండి వాస్తు ప్రకారం. అలాగే మనకి ఈ ఏరియాలో వచ్చేసి మనకి ఎండింగ్లో వాష్ ఏరియా అనేది వస్తుంది. వాష్ ఏరియా కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది హౌస్కి వచ్చేసి. చుట్టూ అన్ని ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే ఇండియన్ టేక్ డోర్ అనేది చూడొచ్చు. డోర్ డిజైన్ అనేది కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి. Ready to move G+1 independent house ఇది వచ్చేసి మనకి. అలాగే ఇది పైన వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా అనేది చూడొచ్చు. చాలా అంటే చాలా స్పేసెస్గా హాల్ ఏరియా వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గానే ఇచ్చారు. అలాగే విత్ టీవీ యూనిట్ పాయింట్ అనేది ఈ ఏరియాలో వచ్చింది. టీవీ యూనిట్ పాయింట్లో విత్ కంప్లీట్గా సిమెంట్ ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు చూడొచ్చండి. హాల్లో వచ్చేసి కూడా మనకి కంప్లీట్గా గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. దీంట్లో వచ్చేసి కంప్లీట్గా మనకి గ్రానైట్ అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్, అలాగే with puja room space అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. పూజ రూమ్లో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే కిచెన్ ఏరియా, కిచెన్లో విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారండి. విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. విత్ సిమెంట్ ర్యాక్స్, అలాగే మనకి స్టోరేజ్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గానే డెవలప్ చేశారు. అలాగే ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. విత్ డైనింగ్ ఏరియాలో విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ ఫాల్స్ అండ్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. అలాగే దీంట్లో వచ్చేసి మనకి యూటిలిటీ ఏరియా లాగా ఈ ఏరియాలో ప్రొవైడ్ చేస్తారు. మనకి బాల్కనీ లాగా కూడా వస్తుంది. అలాగే మనకి ఇక్కడ చూసుకోవచ్చు టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. విత్ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే స్టోరేజ్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ ఫాల్స్ లైన్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే వాల్స్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. మనకి వాల్స్కి వచ్చేసి పెయింటింగ్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి స్లైడింగ్ డోర్స్కి 4 సైడ్స్ కూడా మనకి బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి with attached washroom area కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది ప్రతి రూమ్లో వచ్చేసి కూడా మనకి.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుందండి. చిల్డ్రన్స్లో వచ్చేసి కూడా మనకి విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా అనేది డెవలప్ చేశారు. విత్ ఫాల్స్ అండ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి స్టోరేజ్ ఏరియా రూఫ్ అనేది కూడా మనకి చాలా నీట్గా ఇచ్చారు. With attached washroom area కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. Ready to move G+1 independent house. ఇది వచ్చేసి మనకి పటాన్చెరు నియర్ బై ఇంద్రేశంలో ఉంటుంది. అలాగే మనకి బీరంగూడ కూడా వెరీ నియర్ బైలో ఉంటుంది. పటాన్చెరు నుంచి వచ్చేసి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అప్కమింగ్ మెట్రో స్టేషన్ వచ్చేసి కూడా మనకి పటాన్చెరు వరకు వస్తుందండి. అలాగే ఇంద్రేశం వచ్చేసి ఇప్పుడు మున్సిపల్ చేంజ్ అయింది. అలాగే ప్రైస్ చూసుకున్నట్టయితే 1.20 Cr negotiation అవుతుంది ప్రైస్ అనేది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే thank you.